ముందుగా PSR-aple-TV వీక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇకపోతే 12 జనవరి 24 నుండి 18 జనవరి 24 వరకు వివిధ రాశుల వారికి వార ఫలాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు అనుకూలమైన వారం. 10 మందిలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. చిరకాలంగా ఎదురుచూస్తున్న పనులు నెరవేరటానికి అనువైన సమయం అని చెప్పవచ్చు. ఆదాయం మెరుగుపరుచుకుంటారు. కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టేటప్పుడు ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. మీ ఇంట సంక్రాంతి శోభ ముందుగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ వారంలో మీకు ఒక శుభవార్త అందుతుంది. కనకధారా స్తోత్రం పఠించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొంచెం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. వివాహ సంబంధ విషయాల్లో పురోగతి కనబడుతుంది. సమయస్ఫూర్తి, శ్రమతో పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. అకారణంగా కలహాలు రావడానికి అవకాశం ఉంది. వీలైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆదిత్య హృదయం పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రభుత్వ కార్యక్రమాల్లో పనులు మందకొడిగా జరుగుతాయి. స్థల మార్పులు గోచరిస్తున్నాయి. క్రింది ఉద్యోగుల వలన మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి ఆస్కారం ఉంది. మానసిక శారీరక సంబంధ సమస్యలు ఉన్న ధ్యానం చేయటం వలన దేవాలయ సందర్శన ద్వారా ఉపశమనం లభిస్తుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. తులసి మాల ధరించడం ద్వారా కొంత స్వాంతన చేకూరుతుంది. ఆకుపచ్చ, నీలం రంగు దుస్తులు ధరిస్తే మంచిది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. పాత బాకీలు వసూలు అవడానికి అవకాశం ఉంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. భార్యకు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతత కొంత లోపిస్తుంది. దేవాలయ సందర్శన ద్వారా ఉపశమనం లభించడానికి అవకాశం ఉంది. కనకదుర్గ అమ్మవారిని ఆరాధించడం, శనీశ్వర ఆలయ సందర్శన ద్వారా అనుకూల ఫలితాలు పొందవచ్చు. సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే అవకాశం ఉంది. అకారణంగా నిందలు మోపబడతాయి. ఉదర సంబంధ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కొత్త వస్తువులు సేకరిస్తారు. ఉద్యోగస్తులకు పెద్ద మార్పులేమీ ఉండవు. ఆకుపచ్చ, పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. నవగ్రహ ప్రదక్షిణ వలన మంచి ఫలితాలు ఉంటాయి. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ వారం వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. పనుల ఒత్తిడి వలన శారీరక మానసిక సమస్యలు తలెత్తవచ్చు. నమ్మిన వారి వలన మోసపోయే అవకాశం ఉంది. వారం చివరిలో శుభవార్త వింటారు. విష్ణు సహస్రనామం పఠించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఆకుపచ్చ, నీలం రంగు దుస్తులు ధరిస్తే మంచిది. తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రయాణాలు అధికంగా చేస్తారు. ప్రయాణాలకు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహనం సమకూర్చుకుంటారు.
బంధుమిత్రులతో సమావేశమవుతారు. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. వారం మధ్యలో శుభవార్త వింటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. గతంలో చేసిన తప్పుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ వారం ఆదాయం బాగానే ఉంటుంది. తెలుపు, నీలం, ఆకుపచ్చ దుస్తులు ధరిస్తే మంచిది. విష్ణు సహస్రనామం పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆదాయం బాగుంటుంది. స్త్రీల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. వ్యాపారం లాభిస్తుంది. పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. వారం చివరిలో శుభవార్త అందుతుంది. ఎరుపు, పసుపు, తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. పంచముఖి రుద్రాక్షమాల ధరించడం వల్ల మేలు జరుగుతుంది. విష్ణు అష్టోత్తరం పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదని చెప్పాలి. పనులు మందకొడిగా జరుగుతాయి. చిన్న వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. భాగస్వాములతో విభేదాలు రావడానికి అవకాశం కనబడుతుంది. మానసిక ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. ధ్యానం చేయడం వలన మానసిక ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. పసుపు, నీలం రంగు దుస్తులు ధరిస్తే మంచిది. త్రిముఖి రుద్రాక్ష ధరించడం వలన మేలు జరుగుతుంది. విష్ణు సహస్రనామం పఠించడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. మకర రాశి. ఈ రాశి వారికి ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో కొంత అసౌకర్యంగా ఉండవచ్చు. పై అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. తగినంత విశ్రాంతి అవసరం. వారం చివరిలో శుభవార్త వింటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. నీలం, ఆకుపచ్చ, నలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. ఆదిత్య హృదయం పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. దైవ కార్యక్రమాలకు సమయాన్ని ఎక్కువగా వెచ్చిస్తారు. బంధువులతో విరోధాలు, అకారణంగా కలహాలు సంభవించడానికి అవకాశం ఉంది. వారం చివరిలో బాగుంటుంది. ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. బెట్టింగ్ల వలన నష్టపోవడానికి అవకాశం ఉంది. నీలం రంగులు దుస్తులు ధరిస్తే మంచిది. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల మేలు జరుగుతుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలు చేస్తారు. వ్యాపారస్తులకు ఆదాయం బాగుంటుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. వారం చివరిలో శుభవార్త వింటారు. నీలం, పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. శివాలయ సందర్శన వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి ఈ వారం ఫలితాలు. సర్వే జన సుఖినో భవంతు.